హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరందరూ యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ, tspc సాధించాలనే అంశాల గురించి, వ్యవసాయానికి చెందిన అంశాల గురించి మన ఛానల్ ద్వారా అందిస్తున్నానండి. ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మనం కనుక దేశంలోనే అత్యధికంగా బార్లీ పండించే రాష్ట్రాలు కనుక చూస్తే 2023-24 థర్డ్ అడ్వాన్స్ ఎస్టిమేషన్ ప్రకారము 1 రాజస్థాన్ రాష్ట్రం అండి. 10.27 లక్షల టన్నుల బార్లీ దిగుబడిని రాజస్థాన్ రాష్ట్రం అందిస్తుంది. ఈ విధంగా దేశంలో అత్యధికంగా బార్లీని అందించే రాష్ట్రము రాజస్థాను. 2 ఉత్తరప్రదేశ్ రాష్ట్రము 4.45 లక్షల టన్నుల దిగుబడిని అందిస్తుందండి. ఈ విధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం రెండో స్థానంలోను, 3 హర్యానా 0.39 లక్షల టన్నుల దిగుబడిని హర్యానా రాష్ట్రం అందిస్తుంది. 4 మధ్యప్రదేశ్ 0.33 టన్నుల ఈ యొక్క బార్లీ దిగుబడిని అందిస్తుందండి. 5 హిమాచల్ ప్రదేశ్ 0.29 లక్షల టన్నుల దిగుబడిని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం అందిస్తుందండి. ఈ విధంగా మనం దేశంలోని అత్యధికంగా బార్లీని పండించే రాష్ట్రాలు కనుక చూస్తే 1 రాజస్థాను, 2 ఉత్తరప్రదేశ్, 3 హర్యానా, 4 మధ్యప్రదేశ్, 5 హిమాచల్ ప్రదేశ్. ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.